గౌరవనీయులు మన పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దలు శ్రీ నాగబాబు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న మన జనసేన నాయకులు pawankalyan గారికి, మా పిఏసీ చైర్మన్ మనోహర్ గారికి, ఈరోజే జాయిన్ అయినటువంటి మా సోదరుడు, మేము చాలా ప్రేమగా పిలుచుకునేటువంటి వ్యక్తి సుందరపు వెంకట సతీష్ గారు, అలాగే వేదిక మీద ఉన్న నాయకులకి, వీర మహిళలకి, జన సైనికులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా 2019లోనే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో జనసేన విడిగా పోటీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది, టీడీపీ విడిగా పోటీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది చాలామందికి తెలిసిందో తెలీదో నాకు తెలియదు, కానీ 2019లోనే అంత వే ఉన్న జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఫాదర్ తాలూకు ఇమేజ్, ఆయన తాలూకు సర్వీస్ ప్రతిఫలాలు అందుకున్న ఆ ఎఫెక్ట్కి చాలామంది అంత ఇంపాక్ట్ ఉన్నా సరే ఆ రోజుల్లో కనుక ఒకవేళ జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తుంటే ఇప్పటికీ ప్రభుత్వంలో అలయన్స్ ప్రభుత్వం ఉండేదా అదే ఉండేదని సందేహం. ఎందుకంటే అంత ఈక్వల్గా పోటాపోటీకి ఇచ్చేది అంత వేవ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఇంత యాంటీ ఇంకంబెన్సీ, ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా రాబోయే 2024 ఎలక్షన్స్లో ఖచ్చితంగా దారుణంగా ఓడిపోబోతున్నారు. ఎంతో సర్వీస్ చేసి రాష్ట్రాన్ని ఎంతో డెవలప్ చేసి సరైనటువంటి సాటిస్ఫాక్షన్ జనాలు లేని కారణం వల్ల కేసీఆర్ లాంటి ఒక telangana తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి టీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ గారిని కూడా టీఆర్ఎస్ని ఓడించి telangana ప్రభుత్వం మీద ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీని కూర్చోబెట్టారు ప్రజలు. ఖచ్చితంగా చెప్పాలంటే కేసీఆర్ గారు రాష్ట్రాన్ని, telangana రాష్ట్రాన్ని చాలా బాగా డెవలప్ చేశారు. కారణాలు ఏవైనా ఉండొచ్చు ఆయన ఓడిపోవడానికి, కానీ రాష్ట్రాన్ని ఏమాత్రం డెవలప్ చేయకుండా వ్యవస్థల్ని సర్వనాశనం చేసి ఆఖరికి ఒక సామాన్యుడు చిన్న ఇల్లు కట్టుకుందామన్నా, చిన్న స్థలంలో ఏదో చేసుకుందామన్నా, లేకపోతే ఏదైనా వ్యాపారం చేసుకుందామన్నా ప్రతి వ్యక్తిని పీడిస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం, ఇంత వ్యతిరేకత మూట కట్టుకున్న ప్రభుత్వం 2024లో దారుణంగా ఓడిపోబోతుంది. అండ్ అది ఆ మార్పు ఖచ్చితంగా వస్తుంది. జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం ఏర్పడుతుంది. టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం. టీడీపీ జనసేన అలయన్స్ ప్రభుత్వం యొక్క అద్భుతమైన పరిపాలన త్వరలో చూడబోతున్నాం. Thank you very much. Satish లాంటి వ్యక్తి మన పార్టీకి రావటం ఉత్తరాంధ్ర చాలామంది జన సైనికులకి, వీర మహిళలకి చాలా బలాన్ని చేకూర్చినట్టయింది. Welcome Satish గారు. Thank you very much. Thank you.
గౌరవనీయులు మన పార్టీ పిఎస్సి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభాధ్యక్షులు కోన తాతారావు గారికి, వేదికను అలంకరించిన మన పార్టీ అధ్యక్షులు pawankalyan గారికి, ప్రధాన కార్యదర్శి పెద్దలు నాగబాబు గారికి, స్థానిక శాసనసభ్యులు పెద్దలు రామకృష్ణ బాబు గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎంతో ఆసక్తిగా ఓ కొత్త ఉత్సాహం నింపడానికి కోసం స్వార్థం లేకుండా పార్టీ కోసం పనిచేస్తానని ముందుకొచ్చిన సుందరపు సతీష్ గారికి ప్రత్యేకంగా janasenaparty తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, వేదికను అలంకరించిన janasenaparty పెద్దలందరికీ, అనేక మంది వీర మహిళలు, జన సైనికులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మన janasenaparty కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా ముందుగా మీకు నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు pawankalyan గారు ఈ ప్రయాణం ప్రత్యేకంగా విశాఖపట్నం పైన ఉన్న అభిమానం.